శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం. జూలై 23, 2025 బుధవారం. చతుర్దశి రాత్రి 2:30 వరకు. నక్షత్రం ఆరుద్ర సాయంత్రం 5:57 వరకు. వర్జ్యం తెల్లవారి 5:22 నుండి 6:53 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:49 నుండి 12:41 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: రుద్రకవచం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవండి. ఓం నమశివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. సంతానానికి నూతన విద్య, ఉద్యోగ యత్నాలు లభిస్తాయి. బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వృషభ రాశి. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కోపతాపాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలు. మిథున రాశి. ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. కర్కాటక రాశి. అకారణంగా వివాదాలు ఏర్పడినా జీవిత భాగస్వామి సలహాతో పరిష్కరించుకుంటారు. సింహరాశి. కాంట్రాక్టులు లభిస్తాయి. రాజకీయ, కళారంగాల వారికి అనుకోని అవకాశాలు లభిస్తాయి. కన్యారాశి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పాత బాకీలు వసూళ్లవుతాయి. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉండును. తులారాశి. నూతన మిత్రుల పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. వృశ్చిక రాశి. చిరకాల కోరిక నెరవేరే సమయం. ఉద్యోగాలలో విశేష ఆదరణ పొందుతారు. వస్తు వస్త్రాలు కొనుగోలు. ధనస్సు రాశి. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. మకర రాశి. తండ్రి నుండి ఆస్తి లాభాలు పొందుతారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, శుభవార్తలు. కుంభరాశి. ఇంతకాలం పడిన కష్టానికి ఫలితం దక్కుతుంది. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీనరాశి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. నమస్కారం.